Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రఘురామకృష్ణరాజు గారి పైన Pawan Kalayan గారి అభిమానులు అయితే ఫైర్ అవుతున్నారు సార్. సో మళ్ళీ ఒక కూటమిలో గొడవ వచ్చినట్టుగా కనిపిస్తుంది. సో ఎందుకు ఫైర్ అవుతున్నారు అని చూస్తే అటు Pawan Kalayan గారు భీమవరం డిఎస్పీ పైన ఒక నివేదిక కావాలని చెప్పేసి డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో మంత్రి అనిత గారు కూడా ఆ డిఎస్పీ మీద నివేదిక ఇవ్వండి అని చెప్పేసి ఆమె కోరారు. కాకపోతే రఘురామకృష్ణరాజు గారు ఇన్వాల్వ్ అయ్యి సో ఆయన నీ శాఖలో వేలు పెట్టడం ఏంటి అని చెప్పేసి అడిగినట్టుగా బయట వార్తలు సర్క్యులేట్ అయ్యాయి. దీని పట్ల Pawan Kalayan గారు అభిమానులు అయితే ఫైర్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఎలా చూడొచ్చు ఓవరాల్ ఇష్యూని? మరి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు దీని పట్ల? సో కూటమిలో ఏ విధంగా గొడవల్ని మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యా Pawan Kalayan వర్సెస్ తెలుగుదేశం అన్నది మళ్ళీ ఒకసారి బయటకు వచ్చింది.
ఉమ్,
నేను మొన్న చెప్పాను కూడా దీని మీద. అయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి Pawan Kalayan మధ్య గొడవగా ఇది మారిపోయింది. యాక్చువల్గా యాక్చువల్గా అయితే ఇది అనితకి ప్రాబ్లంగా ఉండాలి. ఎందుకంటే అనిత శాఖలో ఇది రెండోసారి ఏలు పెట్టడం. ఫస్ట్ సారి Pawan Kalayan అనితకి డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చాడు పబ్లిక్గా, నీకు చేతగాత కాకపోతే చెప్పు, నేను నీ శాఖను తీసుకుంటాను అన్నాడు. నిజానికి Pawan Kalayan ఒక మైనర్ పార్ట్నర్ దీంట్లో, ఆయనకి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి అంతే.
ఉమ్,
మైనర్ పార్ట్నరు Pawan Kalayan లేకపోయినా ఈ ప్రభుత్వానికి ఏమీ డోకా లేదు. Pawan Kalayan బయటికి వెళ్ళినా ఈ ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. కానీ చంద్రబాబు Pawan Kalayan తోడు లేకుండా టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్లకి వెళ్ళడానికి రెడీగా లేడు. కాబట్టి పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. కానీ మొత్తం గవర్నమెంట్ రన్ చేస్తుండేది లోకేష్, Pawan Kalayan కాదు. ఎందుకంటే లోకేష్ని ఆన్ జాబ్ ట్రైనింగ్ లాగా నెక్స్ట్ సీఎం కాబోయే సీఎం లోకేషే కాబట్టి లోకేష్ని ఇప్పటి నుంచే సీఎంగా అన్ అన్డిక్లేర్డ్ సీఎంగా చేస్తే బాగుంటుంది అనేది చంద్రబాబుకు అనేది. అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ కూడా. లోకేష్ కూడా ట్రైన్ అవ్వాలి, ఆన్ జాబ్ ట్రైనింగ్ ఉండాలి, ప్రజల్లో కూడా ఆయనకి సీఎంగా యాక్సెప్టెన్స్ రావాలి, పార్టీలో రావాలి, అతని అడ్మినిస్ట్రేషన్కి ఇది ఉండాలి, అట్లాగే ఢిల్లీతో సంబంధాలు ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ ఒక సీఎంకి ఎలాంటి అట్మాస్ఫియర్ కావాలో అవన్నీ కూడా చంద్రబాబు నిర్మించి ఇస్తున్నాడు లోకేష్కి. అది అవసరం కూడా, అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. కానీ పవన్ కళ్యాణ్కి ఈ ఒక రకంగా ఏంటంటే ఇవన్నీ ఆయనకి కూడా తెలుసు, యాక్సెప్ట్ చేశాడు. Pawan Kalayan కూడా ఇవన్నీ యాక్సెప్ట్ చేశాడు.
ఉమ్,
కానీ పవన్ కళ్యాణ్ ప్రాబ్లం ఏంటంటే తన పార్టీలో కావచ్చు, తనను సపోర్ట్ చేసే కాపు సామాజిక వర్గంలో కావచ్చు అసంతృప్తి ఉంది. మనం పవన్ సీఎం అవ్వాలనుకుంటే ఇతను ఇక్కడ సెటిల్ అయిపోయి లోకేష్ని సీఎం కావడానికి ఇతను ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ మేము పొత్తు ఉంటామని చెప్తున్నాడు. వాళ్ళేమీ చెప్పట్లేదు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటామని. ఇతను ఎందుకు పదే పదే ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే లోకేష్ నెక్స్ట్ సీఎం అనేది తెలుసు అందరికి.
ఉమ్,
నెక్స్ట్ చంద్రబాబు సీఎం కాడు, అప్పటికి ఎయిటీ వస్తుంది. లోకేష్ అంత ఓర్చుకునే టైప్ కూడా కాదు, అంతకాలం మళ్ళీ నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ కాలం సీఎం ఉన్నారు, మళ్ళీ ఎందుకు సీఎం అనేది ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి చంద్రబాబు తెలుసు కాబట్టి ఇప్పటి నుంచి లోకేష్నే చేస్తున్నాడు. మోడీ కూడా లోకేష్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. Pawan Kalayan కూడా దీనికి ఏమి అభ్యంతరం లేదు. Pawan Kalayan కూడా ఫిక్స్ అయ్యాడు, తన బలం ఏంటి బలహీనతలు ఏంటి పవన్కి కూడా తెలుసు. ఎందుకంటే లో తెలుగుదేశం అండలేకపోతే Pawan Kalayan ఒక సీటు వస్తుందో రాదో కూడా తెలియదు. ఆయనకున్నది ఆరు పర్సెంట్ శాతం. కాబట్టి ఇక్కడ ఉంటే డిప్యూటీ సీఎం, ఒక ఇరవై మంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, మోడీ దగ్గర పలుకుబడి, ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఉన్నాయంటే కారణం తెలుగుదేశంతో కలవడం. సో అందువల్ల Pawan Kalayan యాక్సెప్ట్ చేసేసాడు, మన పరిస్థితి ఇంతే, మనం ఇండిపెండెంట్గా పోతే మనం మహా అంటే ఒక ఎమ్మెల్యే కావచ్చేమో కానీ ఇంకేమి జరగదు, ఇట్లుంటే అన్నీ ఉన్నాయి కదా అనేది Pawan Kalayan పాయింట్ ఆఫ్ వ్యూలో Pawan Kalayan కూడా కరెక్టే.
ఉమ్.
కానీ అతన్ని వెనకున్న సెక్షన్స్కి ఇది అసంతృప్తి ఉంది. అందుకని వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం అప్పుడప్పుడు నేను చూ నేను పవర్ఫుల్ ఈ ఈ కూటమిలో అని చెప్పడం కోసం సింబాలిక్గా ట్రై చేస్తాడు, రియల్గా కాదు. రియల్గా ఎక్కడా లోకేష్ జోలికో చంద్రబాబు జోలికో పవన్ వెళ్ళడు, సింబాలిక్గా అప్పుడప్పుడు రాయేస్తాడు. అది కూడా ఇప్పుడు దళిత మంత్రి ఆమె అనిత మీదనే ఎందుకు చేస్తున్నాడు అనేది దళితుల్లో కూడా కోపం ఉంది. అంటే ఒక బలహీనమైన మరి లోకేష్ శాఖలకి ఎలా వెళ్ళగలడా, బలహీనమైన దీంట్లో ఒక మంత్రి, ఆమె మహిళా దళిత మంత్రి, ఆమె దీంట్లోకి ఎందుకు వెళ్ళి ఆమెను ఎట్లా బెదిరిస్తాడు ఇతను? అలాగే బెదిరించగల లోకేష్ని నీ శాఖ నీ వల్ల కాకపోతే చెప్పు, నేను నీ శాఖ తీసుకుంటాను నేను లోకేష్ని అనగలడా, ఇంకొక అప్పర్ కాస్ట్ మంత్రిని అనగలడా అనే విమర్శలు కూడా Pawan Kalayan మీద ఉన్నాయి. ఎందుకంటే మంత్రులు ఏ శాఖలో ఎవరున్నారు నిర్ణయించాల్సింది ముఖ్యమంత్రి, లోకేష్ Pawan Kalayan కాదు. పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం అనేది ఒక అలంకరణ మాత్రమే, అదేమి రాజ్యాంగబద్ధ పదవి కాదు, ఆయనకేమి సపరేట్ అధికారాలు లేవు.
ఉమ్.
ఆయనకున్న అధికారాలు ఏంటి, ఒక మంత్రినే. కానీ మరి లోకేష్ కూడా మంత్రినే కదా, లోకేష్ అన్ని శాఖల్లో జోక్యం చేసుకున్నప్పుడు పవన్ చేసుకుంటే ఏందనేది వస్తుంది.
ఓకే.
లోకేష్ కూడా అంతే, గత ప్రభుత్వంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ అప్పుడు కూడా లోకేష్ సకల శాఖ మంత్రి అని బిరుదు ఇచ్చారు.
ఉమ్.
అంటే అన్ని శాఖల్లో ఆయన జోక్యం చేసుకునేవాడు. ఆయన ఏంటంటే ముఖ్యమంత్రి కొడుకుగా డిఫాక్టో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తాడు. కానీ పవన్ కళ్యాణ్కి ఆ పవర్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇవ్వలేదు. కానీ ఆయన అప్పుడప్పుడు సింబాలిక్గా, రియల్గా ఏం లేదు, చంద్రబాబు కూడా తెలుసు ఇతను రియల్ థ్రెట్ కాదు, సింబాలిక్గా అప్పుడప్పుడు చెప్పాను కూడా నేను, పాము ఎగ్జాంపుల్ చెప్పాను మొన్న.
ఉమ్.
అంటే పాము కాటేయదు, బుస కొడుతూ ఉంటుంది, బుస కొట్టినప్పుడు వీళ్ళు కూడా భయపడినట్టు నటిస్తుంటారు, డ్రామా సరిపోతుంది అనమాట. పవన్ నిజంగా కాటేయడు, ఆయన ఏది కూడా నిజంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళడు. అట్లాంటి చాలా సంఘటనలు మనం చెప్పచ్చు, నేను చెప్పాను కూడా కాబట్టి ఇప్పుడు రిపీట్ చేయట్లేదు.
ఉమ్.
ఇప్పుడు దీంట్లోకి ఈయన ఎంటర్ అయ్యాడు, ఎవరు? రఘురామకృష్ణరాజు. ఇన్సిడెంట్ ఏంటి? భీమవరం. భీమవరం అంటేనే రఘురామకృష్ణరాజు. సో నర్సాపూరు, భీమవరము, ఉండి ఇవన్నీ ఆయన అడ్డాలుగా ఆయన ఫీల్ అవుతాడు. భీమవరంలో డిఎస్పి మీద Pawan Kalayan ఒక ఆరోపణ చేశాడు. అదేంటంటే అతను అక్కడ పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నాడు, సివిల్ వివాదాలకు తలదూరుస్తున్నాడని ఎస్పీకి కంప్లైంట్ చేసి నివేదిక ఇవ్వండి అని అడిగాడు. అట్లాగే డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు కూడా కంప్లైంట్ చేశాడు. మామూలుగా అయితే ప్రోటోకాల్ ప్రకారం ఒక మంత్రిత్వ శాఖలో ఇబ్బందులు రెండో మంత్రి గమనిస్తే ఏం చేయాలి? ముఖ్యమంత్రికి చెప్పాలి.
ఉమ్,
ఇక్కడ జరిగింది ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మన కొండా సురేఖ వాళ్ళ ఎక్స్ ఓఎస్డి ఎవరినో బెదిరిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నియోజకవర్గంలో ఉండే ఒక కంపెనీని బెదిరించారని చెప్పి ఆయన ఏం చేశాడు, బయట ప్రకటన ఇవ్వలే, రేవంత్ రెడ్డికి చెప్పాడు. అది ప్రాసెస్. ఒక మంత్రి ఏం చేయాలి, ఇంకొక మంత్రి ఇన్వాల్వ్ అయినప్పుడు ముఖ్యమంత్రికి చెప్పాలి. ఒకవేళ మంత్రి కూడా ఇన్వాల్వ్ కాలేదు, ఓన్లీ కింది అధికారులు ఉన్నారనుకున్నప్పుడు ఆ మంత్రికి చెప్పాలి. అంటే Pawan Kalayan అనితకి చెప్పుండాలి, ఇట్లా చూడమ్మా మీ డిఎస్పి ఇలా చేస్తున్నాడు అనేది ఆమెకు చెప్పాలి. ఆమె చర్య తీసుకోకపోతే అప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి, లేదా క్యాబినెట్ మీటింగ్లో చర్చ లేవనెత్తాలి. బహిరంగంగా అలా వేరే శాఖ మా ఆఫీసర్ని ఈయనలా అడుగుతాడు, ప్రోటోకాల్ ప్రకారం రాంగ్. ఇది ఆమె ఏమంటుంది, మా సమస్య ఇది, మీది కాదు అంటుంది. మీది మాది కాదు, ఇది పబ్లిక్ సమస్య.
ఉమ్,
ఒక పబ్లిక్లో మంత్రులు ఎలా పనిచేయాలనే దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని పాటించకుండా ఇది మా ఇష్యూ అండి, మీ కుటుంబం విషయం కాదు కదా, అనిత వాళ్ళ ఇంట్లో విషయమో వాళ్ళ ఫ్యాక్టరీలో విషయం కాదు కదా, ఇది పబ్లిక్ ఇష్యూ. కాబట్టి అనితనైనా ఎవరినైనా అడుగుతారు.
ఉమ్,
ఆమె అట్లా కాకుండా ఇది మాకే ఈగోలు లేవు కదా, మీకే మీకు ఈగోలు ఉన్నాయో లేదో మాకు అనవసరం, మీ ఫంక్షనింగ్ ఎలా ఉంది, మంత్రులు ఏ ఏ శాఖల్లో ఏం పని చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడే రఘురామకృష్ణరాజు ఎంటర్ అయ్యి ఆయన జయసూర్య అనుకుంటా డిఎస్పి, ఆయన మీద, ఆయన మంచోడు, చాలా ఎఫిషియెంట్ ఆఫీసరు, ఆయన మీద మరి పవన్ కళ్యాణ్కి ఎవరు చెప్పారో తెలియదు అని.
ఉమ్,
అంటే రఘురామకృష్ణరాజు మాట్లాడే స్టైల్ ఒకటి ఉంటుంది. ఆయన ఏంటంటే వ్యంగ్యం ఉంటుంది ఆయనది, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వ్యంగ్యంలో మాట్లాడతాడు. వాళ్ళకి ఆ గోదావరిలో ఉండే వ్యంగ్యం ఉంటుంది. అది ఆయన ఏమన్నాడంటే రఘు Pawan Kalayan శాఖ తన శాఖే కాకుండా తన శాఖలే కాకుండా వేరే వాళ్ళ శాఖల్లో పని గురించి కూడా ఆలోచించడం మాకు సంతోషమే అని అన్నాడు ఇండైరెక్ట్గా. అంటే అర్థమేమి, Pawan Kalayan శాఖని Pawan Kalayan చూసుకోకుండా వేరే వాళ్ళ శాఖల్లో Pawan Kalayan ఏం పని అనేది ఆయన అసలు లోపల ఇన్నర్ వాయిస్.
ఓకే.
దాన్ని అలా చెప్పలేక ఇలా చెప్పాడు.
ఉమ్,
సో అది కరెక్ట్ కూడా ఆయన చెప్పింది, ఆయన ఇన్నర్ వాయిస్ కరెక్టే. Pawan Kalayan శాఖలో Pawan Kalayan చూసుకో, ఆయన శాఖలోనే బోల్డు సమస్యలు ఉన్నాయి, ఆయనకి ఐదు శాఖలు ఉన్నాయి, అవే సరిగ్గా పనిచేయట్లేదు ఆడ. వాటిని చూసుకో, ఈయన సరిగ్గా టైం ఇవ్వట్లేదు ఆ శాఖలకి, ఎందుకంటే సినిమాలు చేసుకుంటున్నాడు. అది ఆయన మీద ఆల్రెడీ విమర్శ ఉంది. ఆయన శాఖలు ఆయన చూసుకోండి, ఎక్కడో భీమవరంలో డిఎస్పి గురించి ఈయనకెందుకు, అనేది ఇప్పుడు ఆయన ఉద్దేశం, రఘురామకృష్ణరాజు ఉద్దేశం. సో ఎప్పుడైతే ఈ మాటలు మాట్లాడాడో దాన్ని వైసీపీ వాళ్ళు వక్రీకరించి ఇతను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఎవరు Pawan Kalayan, ఇతనికి ఏం అనుభవం ఉంది, పాలనా అనుభవం లేదు. రెండోది ఇతను డిఎస్ డిప్యూటీ సీఎం, డీసీఎం అనేది ఒక రాజ్యాంగ పదవి కాదు కాబట్టి ఆయనకి సపరేట్గా ఏం హక్కులు లేవు, పవర్స్ లేవు. ఆయన ఒక మంత్రి, ఇంకొక మంత్రి శాఖలో జోక్యం చేసుకునే దానికి ఆయనకేం రైట్ ఉందని రఘురామకృష్ణరాజు అడిగినట్టుగా వీళ్ళు వైసీపీ వాళ్ళు దీన్ని ప్రచారం చేస్తున్నారు.
ఉమ్.
ఒకవేళ ఆయన అడిగినా అడగకపోయినా ఆయన సెన్స్ అయితే అదే కరెక్ట్గా, ఇండైరెక్ట్ సెన్స్ అయితే రఘురామకృష్ణరాజు.
ఓకే.
దీంతో జనసేన వాళ్ళు, Pawan Kalayan అభిమానులు సోషల్ మీడియాలో రఘురామకృష్ణరాజు మీద విపరీతంగా కామెంట్లు చేయడం, పోస్టులు పెట్టడం జరిగింది. ఆయన వీడియో కింద చూస్తే కూడా వీడికి జగనే కరెక్టరా, వీడి నోటి తోలకి జగన్ అయితే తోలు తీస్తాడు, ఎల్లికల ఏలాడి తీసి కొట్టాడని చెప్పారు కాబట్టి తనకి జగనే కరెక్టు అని ఇంకా రఘురామకృష్ణరాజు మాట్లాడారు. దాంతో రఘురామకృష్ణరాజు మళ్ళీ మాట కొద్దిగా మార్చి, నేను అట్లా చెప్పలేదు ఇట్లా చెప్పలేదు, అక్కడ పేకాట ఆడడం రెగ్యులరే, వాళ్ళకి ఊపిరి తీసుకున్నట్టుగా ఉంటుంది గోదావరి జిల్లాలో పేకాట, నిజానికి ప్రభుత్వం వచ్చి స్ట్రిక్ట్ చేసింది, ఈ డిఎస్పి కూడా స్ట్రిక్ట్ చేశాడు, స్ట్రిక్ట్ చేయడం వల్ల పేకాట వాళ్ళే ఏమన్నా చాడీలు చెప్పారేమో అని నేను కూడా Pawan Kalayan అభిమాన్ని, నా మాటలను వక్రీకరించారు ఆయన మళ్ళీ చెప్పుకున్నాడు.
ఉమ్.
సో ఏదేమైనా ఒక డిప్యూటీ స్పీకరు డిప్యూటీ సీఎం మధ్య క్లాష్ బయటకు వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఇదంతా కూడా ఉత్తిదే అనేది చాలామంది చెప్పేది, ఇదేమీ ఏమీ ఉండదు, దీని ఇంతకుముందు కూడా ఈయన షీట్ the ship అన్నాడు ఏమైంది, తిరుపతికి తొక్కిసలాట జరిగినప్పుడు వాళ్ళ మీద చర్యలు అన్నాడు ఏమైంది, శ్రీశైలంలో ఈయన డిపార్ట్మెంట్ అటవీ శాఖ అధికారులను బుడ్డా రాజశేఖర రెడ్డి కొట్టినప్పుడు ఏం జరిగింది, ఇప్పటి వరకు ఇలాంటి అనేక సంఘటనల్లో Pawan Kalayan బహిరంగంగా ప్రకటనలు ఇచ్చిన మళ్ళీ ఎప్పుడు ఫాలోఅప్ లేదు, ఏమీ జరగలేదు. కాబట్టి ఇది కూడా అంతే, ఒక బస్సు అంతే, మళ్ళీ మామూలు అయిపోతుంది. అప్పుడప్పుడు లేచి బొస్సు అంటాడు Pawan Kalayan, వాళ్ళు భయపడినట్టు డ్రామాలు చేస్తారు, మళ్ళీ ఏమీ జరగదు. ఇప్పుడు ఈ డిఎస్పి మీద కూడా ఏమీ జరగదు, ఇది రెండు రోజులు ఉంటుంది అయిపోతుంది అనేది చెప్తున్నారు. కొంతమంది వైసీపీ వాళ్ళు అసలు ఇది Pawan Kalayan చంద్రబాబు కలిసే ఈ డ్రామా ఆడుతున్నారు, ఏదైనా ఇష్యూని డైవర్ట్ చేయడానికి వీళ్ళు అప్పుడప్పుడు ఇవి తీసుకొచ్చి ఇష్యూని డైవర్ట్ చేయడానికి డ్రామాలు ఆడుతుంటారు అనేది కూడా ఒక వెర్షన్ ఉంది. డ్రామానా కాదో తెలియదు కానీ మొత్తానికి Pawan Kalayan అయితే హార్మ్ఫుల్ అయితే కాదు కూటమికి.
ఓకే.
ఇవన్నీ.